హాయ్ అండి, నమస్తే, welcome to our channel. ఈరోజు నేను మీకు ఇత్తడి గిన్నెలు క్లీన్ చేయడం చూపించబోతున్నానండి. బాగా జిడ్డు పట్టేసి ఉంటాయి కదా, వాటిని మనం మజ్జిగ ఆడుతూ ఉంటాం కదండి. పెరుగులో వెన్న తీసుకొని మీగడ తీసుకొని ఆ మజ్జిగని తీసుకున్నాను ఇక్కడ నేను. ఈ విధంగా వాటిని ఒక బౌల్లో పోసేసుకోవాలండి. మజ్జిగ అంతటి నేను వేసుకొని మన దగ్గర ఉన్న ఇత్తడి గిన్నెలు, రాగి గిన్నెలు అన్నిటిని వేసుకోవాలి. అందులో ఒక చెక్క నిమ్మరసాన్ని వేసుకోవాలండి. ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ కానీ 2 స్పూన్స్ కానీ మీ ఇష్టం అండి. అది వేసుకొని ఒక 10 నిమిషాల పాటు మనం వాటిని అలా నానబెట్టి వదిలేయాలన్నమాట. అలా వదిలేస్తే అవి కొంచెం తెల్లగా అయిపోతాయండి. చూసారు కదా, గ్లాస్ ముందుగా నేను చూపిస్తున్నాను మీకు. తర్వాత కొంచెం ముగ్గు పిండిని తీసుకున్నాను అండి. మనం బయట ముగ్గు పెట్టుకుంటాం కదా, ఆ ముగ్గు పిండి అనమాట. ఎందుకంటే చిన్న చిన్న చుక్కల్లా ఉండిపోయినాయి కదండి, కొంచెం షైనింగ్ కోసం ఈ ముగ్గుతో మనం క్లీన్ చేసుకుంటే షైనింగ్గా ఉంటాయి, అలాగే తొందరగా నల్లగా అవ్వకుండా ఉంటాయి అన్నమాట. ఈ విధంగా క్లీన్ చేసుకుని చూస్తున్నారు కదండి, తెల్లగా అయిపోయింది. మనం క్లీన్ చేసేసుకుందాము. చూసారు కదా, క్లీన్ అయిపోయిన తర్వాత ఎంత తెల్లగా ఉందో. ఇప్పుడు మీకు ప్లేట్ చూపిస్తున్నాను. చూసారు కదా ప్లేట్ ఎలా తెల్లగా అయిపోయిందో. అలాగే టర్న్ చేసి రెండో వైపు కూడా మనం ఒక 10 నిమిషాలు వదిలేస్తే తెల్లగా అయిపోతుందండి అది కూడాను. అలాగే మిగిలిన సామాన్లన్నింటినీ కూడా మనం టర్న్ చేసుకొని పెట్టుకోవాలి. మజ్జిగ కనుక ఎక్కువ ఉంటే మొత్తం మునిగేలా వేసుకుంటే మరీ మంచిదన్నమాట. ఇప్పుడు నేను వీటిని కొంచెం పీతాంబరంతో కూడా క్లీన్ చేసి చూపిస్తానండి మీకు. పీతాంబరంతో ఎందుకు చేస్తున్నాను అంటే ముగ్గుపిండి లేని వారు కనుక పీతాంబరంతో కొంచెం వేసుకొని షైనింగ్ కోసం కొంచెం క్లీన్ చేసుకుంటే చాలు, తెల్లగా అయిపోతాయి మొత్తం. ఎక్కువ పిండి పట్టదు, మళ్ళీ ఎక్కువసేపు తోమాల్సిన అవసరం కూడా ఉండదన్నమాట. చూసారు కదండి, ఈ విధంగా మనకి క్లీన్ చేసుకొని శుభ్రంగా రుద్దుకున్న తర్వాత క్లీన్ చేసుకుంటే తెల్లగా అయిపోతుంది ప్లేటు. సేమ్ మనకి ముగ్గు పిండితో తోమినా పీతాంబరంతో ఎలాగే ఉంటుందండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.